ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఉండాలని, వారంతా అభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలని రాష్ట్ర పట్టణాభివృద్ధి పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆకాంక్షించారు. వినాయక చవితి సందర్భంగా మంత్రి నారాయణ, ఆయన సతీమణి రమాదేవి, మనవళ్లు వేదు, విశాంతతో కలిసి నెల్లూరు నగరంలోని పలు విఘ్నేశ్వర్ల మండపాలను దర్శించుకున్నారు. మంత్రి నారాయణ కుటుంబ సభ్యులకు వినాయక మండపాల నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. విఘ్నేశ్వరుడు దర్శించుకుని అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయకుని దీవెనలను మంత్రి నారాయణ కుటుంబం తీసుకుంది. ముందుగా ములుముడి బస్టాండ్ సెంటర్లో శ్రీ గణేష్ మరాఠీ మిత్రమండలి ఏర్పాటు చేసిన వినాయకుని మండపాన్ని దర్శించుకున్నారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు.
వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు గాంధీ రోడ్లోని ఈ యొక్క గణేషుని యాక్చువల్గా కుటుంబ సమేతంగా ఈరోజు వచ్చి ఇక్కడ ప్రార్థించుకోవడం జరిగింది. ఇక్కడ 39 సంవత్సరాల నుంచి విక్రమసింహపురి ఆ కమిటీ వాళ్ళు యాక్చువల్గా దీన్ని చేస్తున్నారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రత్యేకించి వినాయక చవితి నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళము పిల్ల పెద్ద ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఎదురు చూసే పండగ మన వినాయక చవితి. విఘ్నాలకి అధిపతి ప్లస్ సిద్ధి బుద్ధులకు అధిపతి అయిన వినాయకుడి యొక్క ఆశీస్సులు నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ ఉండాలని మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.